హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఫిష్ కర్రీ అంటే చాలామందికి ఇష్టమే ఉంటుంది కదా, బట్ కడగనీకి మాత్రం ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అండి. ఫస్ట్ చేపనైతే పైన ఇలా పొట్టు ఉంటుంది కదా, దాన్ని మొత్తం ఇలాంటి ప్లేన్ సరాతంతోనే అయితే మొత్తం తీసేయాలి. నేను చూపిస్తున్న విధంగా ఇలా మొత్తం చేపల్ని తీసిన తర్వాత సైడ్లకు ఈకలు ఉంటాయి కదా, వాటిని కూడా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ ఈకలన్నీ కట్ చేసుకున్న తర్వాత తోక కట్ చేసుకోవాలి. చేప తల భాగానికి సైడ్లో ఉన్న వాటిని కూడా తీసేయాలి. ఐస్ని మాత్రం తీసేయద్దండి. ఓన్లీ సైడ్ భాగాలను తీసేసి అన్ని చేపలు కూడా అలానే చేసుకొని చేపలన్నింటినీ ఒకసారి శుభ్రంగా కడగాలి. ఇప్పుడు మనకు కావలసిన సైజులో చేపల్ని కట్ చేసుకోవాలి ముక్కలు ముక్కలుగా. చేప ముక్కల్ని అన్నింటినీ క్లీన్ చేసుకోవాలి శుభ్రంగా. మేము తీసుకున్న చేపలు 2 కేజీలు ఉన్నాయి కాబట్టి అన్నీ ఒకసారి కడగనీకి రాదు కాబట్టి ఇలా 2 భాగాలుగా చేసుకొని కడగాలండి. ఒకసారి అంతా కడిగిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకొని కడగాలి. ఇందులోని నీచు వాసన పోతుంది ఉప్పు వేయడం వల్ల. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ చేపలు మంచిగా తెల్లగా అయ్యేంత వరకు శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత అన్నీ ఒక గిన్నెలోకి వేసుకొని లాస్ట్లో కొన్ని వాటర్ వేసుకొని శుభ్రంగా ఒకసారి కడిగి నీళ్ళన్నీ వంపేసుకోవాలి. అంతేనండి chapalu kadagadam, చేపల క్లీనింగ్. ఈ వీడియో కనుక అర్థమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనున్న బెల్ గంటని క్లిక్ చేయండి. Thank you for watching.